హాయ్ అండి, welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే మన ట్రెడిషనల్ రెసిపీలో భాగమైన ఒక కొత్త రెసిపీ అండి. అదే మినప సున్నుండలు. ఇది పాతకాలం రెసిపీ అయినా కూడా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ట్వంటీ ఇయర్స్ కిడ్స్కి ఇది తెలియకపోవచ్చు, కానీ నైంటీస్ వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఎవరు ఇంట్లో చేసుకుంటారండి? ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుందేమో అని అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. సులభంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఏదైనా స్వీట్స్ మన చేత్తో మనం ప్రిపేర్ చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి టేస్ట్ చూపిస్తే ఆ తృప్తే వేరండి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు టేస్టీ టేస్టీ మినప సున్నుండలు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులో ఇక్కడ నేను పొట్టు తీసిన మినపప్పుని ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నాను. అదే కప్పుతో పొట్టు ఉండే మినపప్పుని హాఫ్ కప్ తీసుకుంటున్నాను. ఇక్కడ టోటల్గా టూ కప్స్ వరకు మినపప్పుని తీసుకున్నాను. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అదే కప్తో తీసుకుంటే, నేను చూపించిన కొలతలతో తీసుకుంటే పర్ఫెక్ట్ సున్నుండలు తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకునేటప్పుడు టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే పప్పును వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అస్సలు వద్దండి. ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో తొందరగా వేగినట్టే ఉంటుంది, కానీ పప్పు లోపలి వరకు ఫ్రై అవ్వదు. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నిదానంగా ఫ్రై చేసుకుంటే పప్పు అనేది చాలా బాగా ఫ్రై అవుతుంది. పప్పు ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చిందంటే పప్పు బాగా ఫ్రై అయినట్టు. అలాగే ఒక కమ్మనైన వాసన కూడా వస్తుందండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి టూ మినిట్స్ ముందు మనం ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాం కదా రైస్, టూ టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే రైసు తొందరగానే ఫ్రై అవుతుంది, అందుకని టూ మినిట్స్ ముందు వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పప్పులన్నిటి కూడా బాగా చల్లారబెట్టుకోవాలండి. చల్లారబెట్టుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా చేసుకొని ఒక వెడల్పాటి బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ప్యాన్లోనే వేసుకుంటున్నాను, ఎందుకంటే నెయ్యి వేసి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకుంటున్నానండి. బెల్లం పిండిలో బాగా కలిపిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోనే సగం పిండిని తీసుకొని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకొని తీసుకోవాలండి. మీకు ఎంతవరకు అయితే వీలవుతుందో అంత ఫైన్గా పౌడర్ లాగా చేసుకొని తీసుకోవాలండి.
ఇదే విధంగా మిగతా పిండిని కూడా మిక్సీ పట్టుకొని తీసుకోవాలండి. అందులో ఉండలు లేకుండా ఒకసారి అంతా బాగా చెక్ చేసుకున్న తర్వాత మనము ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నెయ్యి పడుతుందండి. ఇందులో స్వీట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. లేదు అంటే మరో వన్ టేబుల్ స్పూన్ తురిమిన బెల్లాన్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఒక కప్పు నెయ్యిని తీసుకొని వెచ్చబెట్టుకొని వేసుకుంటున్నానండి. అలాగే కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండే నెయ్యిని వేసుకుంటే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెయ్యిని యూజ్ చేసేటప్పుడు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసిందైతే టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. నెయ్యి ఇంట్లో చేసుకునేదానికి వీలు లేదు అనుకున్నప్పుడు బయట కొనే మార్కెట్లో కొంచెం క్వాలిటీగా ఉండేది తీసుకుంటే బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనం రెండు చేతుల సహాయంతో ఉండలు చుట్టుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే సున్నుండలు రెడీ అయిపోతాయి. మిక్స్ చేసుకున్న పిండినంతా కూడా ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే మినప సున్నుండలు రెడీ అయిపోతాయి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఈ విధంగా చేసుకోవచ్చు. చూశారు కదా ఈ వీడియోలో మినప సున్నుండలు ఈజీగా ఎలా చేయాలో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.